నమస్తే, ఐఎన్ఎన్ న్యూస్కి స్వాగతం. నా పేరు మౌనిక.
టెక్కలి ఆదిత్య కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ గారి ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై జరిగిన టెక్కలి నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు, శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ తమ్మినేని సీతారాం గారు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు, జిల్లా పార్టీ పరిశీలకులు కుంభా రవిబాబు గారు, ఎమ్మెల్సీ నార్త్ రామారావు గారు, టెక్కలి జడ్పీటీసీ దువ్వాడ వాణి గారు, నాలుగు మండలాల జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ మండల అనుబంధ విభాగాల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డోసు ప్రికాషనరీ డోస్ అనేది సెకండ్ డోస్ వేసుకున్న ఆరు నెలలకి లేకపోతే ఇరవై ఆరు వారాలకి వేసుకోవాల్సి వస్తుంది. అందరూ ఎలిజిబుల్. కరోనా కేసెస్ వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో అందరూ ఈ.